నమో వాకం బ్రూమః
నమో వాకం బ్రూమః నమో వాకం బ్రూమః.
నయన రమణీయాయ పదయోః
నయన రమణీయాయ పదయోః నయన రమణీయాయ పదయోః.
తవాస్మై ద్వంద్వాయ
తవాస్మై ద్వంద్వాయ తవాస్మై ద్వంద్వాయ.
స్ఫుటరుచి రసాలక్తకవతే
స్ఫుటరుచి రసాలక్త కవతే స్ఫుటరుచి రసాలక్త కవతే.
అసూయత్యత్యంతం
అసూయత్యత్యంతం అసూయత్యత్యంతం.
యదభిహననాయ
యదభిహననాయ యదభిహననాయ.
స్పృహయతే
స్పృహయతే స్పృహయతే.
పశూనామీశానః
పశూనామీశానః పశూనామీశానః.
ప్రమదవన కంకేళితరవే
ప్రమదవన కంకేళితరవే ప్రమదవన కంకేళితరవే.
ఆ ఉత్తమ మాన్య గురుగారు, మన జగద్గురు గారు శంకరాచార్య స్వామి వారు అమ్మవారి పాదారవిందాలని ఇప్పుడు మనకి వర్ణన చేస్తూ ఉన్నారు. నిన్నటి రోజున అమ్మవారి పాదారవిందాల గురించి ఒక విధమైన వర్ణన పొందాం మనం. ఈరోజు మరొక శ్లోకాన్ని చెప్తూ ఉన్నారు ఈ రకంగా. యత్ అభిహననాయ, ఓ అమ్మ నీ పాదాల యొక్క దెబ్బల కోసం, అభిహననం నీ పాదం యొక్క దెబ్బ కోసము స్పృహయతే కోరుకుంటూ ఉన్నటువంటి ప్రమదవన కంకేళి తరవే, ప్రమదవనంలో తోటలో, ప్రమదవనం అనేటువంటి తోటలో ఉన్నటువంటి అశోక వృక్షాన్ని చూసి పశూనా పశుపతి అయినటువంటి ఆ మహాదేవుడు పరమేశ్వరుడు అత్యంతం స్ఫుట రుచి రసాలక్తకవతే, స్ఫుట చాలా స్పష్టంగా ఉన్నటువంటి స్పష్టమైన రుచి కాంతి కలిగిన రస అలక్తకవతే తడిగా ఉన్న లక్తరసంతో కూడి ఉన్నటువంటి అస్మై తవ పదయోహ ద్వంద్వాయ ఈని పాదాల జంటకు నమోవాకం బ్రూమః నమస్కారాలను తెలుపుతున్నాను.